నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. 2018లో తెలంగాణ తరహాలో 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్తో టీడీపీ పొత్తు పెట్టుకుంటుందా? జనసేన కాంగ్రెస్లతో పాటు కమ్యూనిస్టులను కలుపుకొని మహాకూటమి ఏర్పాటు చేస్తుందా? అదే జరిగితే అప్పుడు తెలంగాణలో ఘోర పరాజయాన్ని మూటకట్టుకున్నట్లే. ఏపీలోనూ కూటమి కుదేలవుతుందా? ఏపీ రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఈ ప్రశ్నలే వినపడుతున్నాయి. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ను ఎదుర్కొనే శక్తి లేక విపక్షాలన్నీ కూడా చేతులు కలిపినా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ను నిలువరించడం విపక్షాల వల్ల అయ్యే పనే కాదంటున్నారు రాజకీయ పండితులు.
రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతైంది. వరుసగా రెండు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోవడమే కాదు, డిపాజిట్లు కూడా సంపాదించలేక చతికిల పడిపోయింది. కాంగ్రెస్ తో పాటే ఉభయ కమ్యూనిస్టు పార్టీలు ఏపీలో ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి. రెండు వరుస ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కామ్రేడ్లు ఉనికిని కూడా చాటుకోలేకపోయారు. 2019 ఎన్నికల్లో 23 స్థానాలకు పరిమితమైన తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ, పంచాయతీ ఎన్నికల్లోనూ తుడిచిపెట్టుకుపోయింది. సాక్షాత్తు chandrababu naidu సొంత నియోజకవర్గంలోనే టీడీపీ కథ ముగిసింది. ఇక జనసేన పార్టీ 2019లో చచ్చి చెడి ఒక్క సీటు గెలుచుకుంది. పార్టీ అధినేత తాను పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓటమి చెంది సరికొత్త చరిత్ర సృష్టించారు. 2024 ఎన్నికల్లో కూడా విపక్షాలకు ఆశావహ వాతావరణం ఎక్కడా కనపడడం లేదు. ఈ తరుణంలోనే సిపిఐ సీనియర్ నేత నారాయణ ఓ అవకాశవాద ప్రతిపాదన చేశారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం పార్టీలు కలిసి మహాకూటమిగా ఏర్పాటు కావాలని ఆయన అంటున్నారు. విపక్షాలు విడివిడిగా బరిలోకి దిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ను ఓడించడం సాధ్యం కాదని కూడా ఆయన అంటున్నారు. 2018లో తెలంగాణ ఎన్నికల్లో మహాకూటమి ఏర్పాటు చేసినట్లే వచ్చే ఎన్నికల్లో ఏపీలోనూ అందరూ జట్టు కట్టాలని ఓ సలహా ఫ్రీగా ఇచ్చారు. నిజానికి తెలుగుదేశం పార్టీ ప్రత్యేకించి chandrababu సారథ్యంలోని మహాకూటమి కట్టినప్పుడు ఘోర పరాజయాలు మూటగట్టుకోవాల్సి వచ్చింది. 2009లో టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎంలతో కూటమి కట్టి బరిలోకి దిగిన వైఎస్ఆర్ నాయకత్వంలోని కాంగ్రెస్ను అధికారంలోనికి రానియకుండా నిలువరించలేకపోయారు chandrababu.
9 ఏళ్ల తర్వాత 2018లో తెలంగాణ ఎన్నికల్లో టీడీపీకి ఆగర్భ శత్రువైన కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలతో కలిసి అవకాశవాద పొత్తు పెట్టుకుని మహాకూటమిని ఏర్పాటు చేశారు chandrababu. ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ ఘన విజయం సాధించి కాంగ్రెస్, టీడీపీలకు పరాభవాలు మిగిల్చింది. అసలు కాంగ్రెస్తో టీడీపీ జట్టు కట్టడాన్ని టీడీపీ సీనియర్లు తీవ్రంగా వ్యతిరేకించారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీపై కోపంతోనే దాన్ని గద్దె దించడం కోసం ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారు. కాంగ్రెస్ ఏకఛత్రాధిపత్యానికి గండి కొట్టారు. ఆ మంటతో కాంగ్రెస్ పార్టీ టీడీపీలో వెన్నుపోటుకు స్కెచ్ వేసి ఎన్టీఆర్ను గద్దె దింపింది. నెల రోజులు తిరగకుండా ప్రజాబలంతో ఎన్టీఆర్ తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు. టీడీపీని అంత దెబ్బతీసిన కాంగ్రెస్ పార్టీతో చేతులు కలపడాన్ని మించిన నీచం మరొకటి ఉండదన్నారు రాజకీయ పండితులు. 2018లో తెలంగాణలో వర్కౌట్ కాని ఫార్ములాని ఇప్పుడు నారాయణ టీడీపీ ముందు ఉంచారు. అయితే ఇది నారాయణ మస్తిష్కంలో పుట్టిన ఆలోచన లేక chandrababu నాయుడే నారాయణ చేత ఈ మాటలు అనిపించారా అన్న అనుమానాలు కూడా ఉన్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఒకవేళ నారాయణ ప్రతిపాదనకే chandrababu సై అంటే అప్పుడు జనసేన పరిస్థితి ఏంటన్నది చూడాలి. ఎందుకంటే ఇప్పటిదాకా జనసేన బీజేపీతో స్నేహం కొనసాగిస్తుంది. ఒకవేళ chandrababu నాయుడుతో పాటు పవన్ కూడా కాంగ్రెస్తో కూటమి కడితే ఆయన ఇండియా కూటమిలో చేరినట్లవుతుంది. తన రాజకీయ జీవితమంతా కాంగ్రెస్ను తిట్టిన తిట్టు తిట్టకుండా కాలక్షేపం చేస్తూ వచ్చిన pawan kalyan ఇప్పుడు chandrababu naidu చెప్పాడు కదా అని కాంగ్రెస్తో చేతులు కలపగలరా అన్నది ప్రశ్న. పరస్పర విరుద్ధ సిద్ధాంతాలు, విధానాలు కలిగిన పార్టీలన్నీ కూడా కలగూరగంపలా చేతులు కలిపితే ప్రజలు ఆశీర్వదిస్తారా అన్నది కూడా అనుమానమే అంటున్నారు విశ్లేషకులు.
ఇప్పటిదాకా ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఒక స్పష్టత కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు పెట్టుకుంది. త్వరలోనే సీట్ల సంఖ్య వివరాలు కూడా బయటకు రాబోతున్నాయి. రెండు పార్టీలు కలిసికట్టుగా ప్రజల్లో ఆందోళనలు, నిరసన కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాదయాత్ర ముగింపు సభలో కూడా కలిసికట్టుగా పాల్గొన్నారు. బీజేపీని కూడా కలిసి రావాలని జనసేన పిలుస్తున్నప్పటికీ ఇప్పటికీ కమలం పార్టీ నుంచి క్లారిటీ రావడం లేదు.
ఇది కేంద్ర నాయకత్వం నిర్ణయించేటువంటి అంశం అండి, మేం కాదు. మా కార్యకర్తల మనోభావాలు వారికి తెలియజేస్తాం, వారి నిర్ణయం తీసుకుంటాం. ఆంధ్ర రాష్ట్రంలో జనసేనతో మా పొత్తు ఉన్నది, రాబోయే కాలంలో కూడా ఉంటుంది. ఆ పైన నిర్ణయం మా కేంద్ర నాయకత్వం. మాకు జనసేనతో పొత్తు ఉన్నది, ఆ పైన పొత్తుల విషయం మా అగ్ర నాయకత్వం నిర్ణయిస్తారు.
వచ్చే ఎన్నికల్లో కూడా ఏపీలో కమ్యూనిస్టు పార్టీలు బోనికొట్టే పరిస్థితులు లేవు. దీన్ని అధిగమించాలంటే ఎవరో ఒకరితో పొత్తు పెట్టుకోవాలి. ఏపీలో పాలకపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొత్తులకు వ్యతిరేకం. ప్రతి ఎన్నికల్లోనూ ఒంటరి పోరికే ఆ పార్టీ నాయకత్వం మొగ్గు చూపుతుంది. కేవలం టీడీపీతో పొత్తు పెట్టుకున్న కమ్యూనిస్టులు సీట్లు గెలుచుకోవడం కష్టం. అందుకే నారాయణ మొత్తం విపక్షాలన్నింటినీ కలిసిపోమని కిచిడీ ఫార్ములాని ప్రతిపాదించారని రాజకీయ పండితులు అంటున్నారు. అయితే ఇది ఎంతవరకు సాధ్యమో చూడాలంటున్నారు వారు. ఒకవేళ నారాయణ చెప్పిందే జరిగితే జనసేనకు కేటాయించే సీట్లలో మరికొంత కోతపడ్డం ఖాయం. ఇప్పుడే జనసేనకు 25 సీట్లపై కేటాయిస్తారని ప్రచారం జరుగుతుండగా కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు కూడా వచ్చి చేరితే 25లో సగం సీట్లు ఎగిరిపోవడం ఖాయమంటున్నారు పండితులు. ఇంతమంది కలిసినా ఒకరి ఓట్లు మరొకరి బదిలీ అవుతాయన్న గ్యారంటీ కూడా లేదంటున్నారు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి క్లీన్ స్వీప్ చేయడం గ్యారంటీ అంటున్నారు పరిశీలకులు.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.